ఆళ్లగడ్డ పట్టణంలో పారిశుద్ధ్యం పడకేయడంతో పట్టణంలోని ఆదర్శ అభ్యుదయ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో పారిశుద్ధ్యం పడకేయడంతో పట్టణ ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. పట్టణంలోని ప్రధాన వీధుల్లో మురికి కాల్వలను శుభ్రం చేయకపోవడం, చెత్త తొలగింపులు మున్సిపల్ అధికారులు ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదని పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
सुगर है, कौन नहीं, बेटे नहीं, क्या नहीं।
అందరు.
घर में है छे
పట్టణంలోని ఆదర్శ అభ్యుదయ కాలనీలో గత కొన్ని రోజులుగా మురికి కాల్వలను శుభ్రం చేయకపోవడంతో మురికి నీరు నివాసాల గుమ్మం ముందుకు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మురికి దుర్వాసనతో నివాసాల్లో ఉండలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుని పోయినప్పటికీ అధికారులు మరియు ప్రజా ప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగవ వార్డు సచివాలయ పరిధిలో పారిశుద్ధ్యం పనులు చేపట్టడం లేదని స్థానికులు పేర్కొంటున్నారు. మురికి నీటిలో దోమలు పెరిగి విషపురుగులు తిరుగుతున్నాయని మున్సిపల్ అధికారులు పారిశుద్ధ్య పనులు చేపట్టాలని స్థానికులు వేడుకుంటున్నారు.
ఆళ్లగడ్డ ప్రాంతంలో స- సద్దాం ఖాన్ అనే వీధిలో ఇక్కడ అవ్వ ఉంది, యాభై ఏళ్ళ నుంచి ఉంది మా అవ్వ.
ఆ!
ఇక్కడ నీళ్ళు అనేది సైడ్ కాలువ నీళ్ళు, మురికి నీళ్ళు పోకుండా ఉన్నాయి.
హ్మ్.
కాలువలు ఫుల్ మున్సిపాలిటీ వాళ్ళు అస్సలు పట్టించుకుని ఉన్నారు.
హ్మ్.
వస్తారు, ఒక రెండు డబ్బాలు ఎత్తిపోతారు ఇంట్లో నుంచి, ఇంకా అయిపోయా పోతుంది ఏమంటారు.
హ్మ్.
ఇప్పుడు తీస్తేనే నీళ్ళు వస్తూనే ఉన్నాయి సార్. శుభ్రం చేయడం లేదు సార్. కాలువలో నిండి పని మీరు చెత్త చూడండి ఒకసారి, వీడియో తీయండి మీరు కానీ.
ఇదో నీళ్ళు అన్నీ
ఆ!
ఆ, చెత్త అనేది
అంటే మీరు అధికారులకు జెప్పినారా?
అధికారులు చెప్పినాం, చెప్పినా సార్లు వచ్చినా వాళ్ళు వస్తారు, ఇద్దరు ముగ్గురు
పోయిచ్చిన
ఆ!
వాళ్ళు ఉన్నంతసేపు చేసిపోతారు, ఇంకా అయిపోయా,
హ్మ్.
పడతారు, కూర్చుంటున్నారు.
ఇంకా తెంగుంటారు ఉండరు సార్.
ఎత్తే నాలుగు బకెట్ ఎత్తుతారు, ఊట దండిగా అంటారు, పోతారు.
ఆ. అదే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.